పాపం చేయటానికి భేదాలు ఉండవు. నువ్వు పాపం చేయాలనుకున్నావు, చేస్తావు. పాపానికి ఏముండదు? భేదం ఉండదు. అందుకే అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఏ భేదం లేదు. పాపం చేయటానికి పెద్ద చిన్న, వృద్ధుడు వృద్ధురాలు, బాలుడు బాలిక, స్త్రీ పురుషు, ఇలా భేదం ఏం లేదు. పాపం చేయాలనుకున్నావు, నువ్వు చేస్తావు. చేసేటప్పుడు ఏమీ ఆలోచించవంటే దీని ద్వారా నాకు వచ్చే ప్రతిఫలం ఏంటి అనేది ఆలోచించవు, చేస్తావు. నువ్వు పాపంలో ఉన్నప్పుడే, నువ్వు దేవుణ్ణి ఎరగనప్పుడే దేవుడు నిన్ను చూశాడు, నీలో ఉన్న పాపాన్ని చూశాడే. కానీ మన మతాలని మన కులాలని దేవుడు చూడలే. ఎందుకంటే దేవుడు ఏ కులాన్ని ఏ మతాన్ని సృష్టించలా. ఆయన కులానికి మతానికి చెందినవాడు కాదు కాబట్టి. నువ్వు కూడా ఏం తెలుసుకోవాలా? నా దేవుడికి ఏ మతం లేదు, ఏ కులం లేదు. ఆయనకున్నది ఒకటే, ఏంటంటే తన పోలికలో తన సారూప్యంలో సృష్టించిన మనిషి మరణానికి పాత్రుడు కాకుండా నిత్య జీవం స్వతంత్రించుకోవటం కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి పాపుల కొరకు తన రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టి ప్రతి మనిషిని పాపంలో నుంచి శాపంలో నుంచి విమోచించాడు. హల్లెలూయా. ఆ దేవుడికి లేని కమ్యూనిటీ ఎవరికి అంటే మనుషులకు ఉంది, అధికారులకు ఉంది, వింటున్నారా? రాజకీయ నాయకులకు ఉంది, పెద్దలకు ఉంది. ఈ రోజుల్లో పాస్టర్లకు కూడా వ్యాధిలా వ్యాపిస్తుంది. ఇది దేవుడికి ఇష్టమా అయిష్టమా అని తెలుసుకోలేని స్థితిలో క్రైస్తవులు, ప్రతి మనుష్యుడు లోకంలో జీవిస్తున్నాడంటే నిజంగా చాలా బాధాకరం. ఒకవేళ నువ్వు ఆ స్థితిలో ఉంటే నీ బ్రతుకును మార్చుకో. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని హెచ్చిస్తాడు.